Vangaveeti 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 ఇది నిన్నటి వరకు ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తీసిన వంగవీటి సినిమా పాట అనుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం బెజవాడ రాజకీయాల్లో వినిపిస్తున్న ప్రధానమైన పేరు ఇదే, వంగవీటి రాధా. ఇప్పుడు ఆయన దారెటు, ఆయన ప్రయాణం ఎటు? ఇప్పుడు ఆయనపై రెండు పార్టీల నేతలు, అంటే ప్రధాన పార్టీల నేతలు, ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీల అధినాయకత్వం ఆయనపైనే దృష్టి సారించాయని చెప్పుకోవాలి. ఎందుకంటే వంగవీటి రంగా అంటే ఒక బ్రాండ్, విజయవాడ అంటే వంగవీటి రంగా, వంగవీటి రంగా అంటే విజయవాడ. ఈ నేపథ్యంలో మరి అటువంటి వ్యక్తికి సంబంధించి వంగవీటి రాధ, ఆయన కుమారు రంగా కుమారుడు రాధ, మరి ఆయనకి సంబంధించి గతంలో ఆయనకి తూర్పు ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉంది. అదే నేపథ్యంలో మరి ఆయనకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వంగవీటి రాధ ఎటువైపు వెళ్తారు, ఎటువైపు ఉంటారు, ఎటువైపు ఏం చేస్తారు అనే ప్రతి ఒక్కరు ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. మరి వంగవీటి రాధా అభిమానులు, రంగా అభిమానులు మరి ఈసారి వంగవీటి రాధాకి సంబంధించి సరైన నిర్ణయం తీసుకొని ఆయన గెలిపించే దిశగా అయితే మాత్రం ప్రతి ఒక్కరూ ఆయన అభిమానులు ప్రయత్నాలు అయితే సాగిస్తున్నారు. మరి గతంలోతో పోల్చుకుంటే అనేక సార్లు వాస్తవంగా విజయవాడలో నిజాయితీ పరుడైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ప్రస్తుతం ఎవరి నోటింటైనా వినబడే మాట వంగవీటి రాధ. చిన్న మాట కూడా పడే మనస్తత్వం కాదు అయింది. అవసరమైతే మాట కోసం పదవులను కూడా వదులుకున్న నైజం అయింది. ఇటువంటి తరుణంలో అటువంటి వ్యక్తి ప్రస్తుతం ఒక కాపు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడిగా పరిగణలో తీసుకొని ఆయన ద్వారాగా తమ పార్టీలను గెలిపించుకునే దిశగా ప్రధాన పార్టీలు రెండు కూడా ప్రయత్నం చేయడం ఇప్పుడు విశేషంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా <clears throat> ప్రధానంగా చూసుకున్నట్టయితే మరి వంగవీటి రాధా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సెంట్రల్ నియోజకవర్గంలో చాలా వరకు పని చేసుకున్నారు. ఇక్కడ తమ తమ వంతు కొంతమంది కార్యకర్తలని, తమ వర్గాన్ని కూడా తయారు చేసుకున్నారు. చివరి క్షణంలో కొన్ని రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మరి ఈయన ఈయనకి మామూలుగా ఒక మాట అంటే కూడా పడరు కాబట్టి ఒక చిన్న మాట నేపథ్యంలోనే ఆయన ఇక్కడి నుంచి మళ్ళీ తెలుగుదేశం పార్టీలో నా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ నేతృత్వంలో చేరిపోవడం జరిగింది. అప్పట్లో కూడా తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అనేక విమర్శలు వచ్చినా కూడా ఆయన ఏమీ పట్టించుకోకుండా అమరావతి రైతుల పక్షాన నిలిచి అమరావతి రైతుల ఉద్యమానికి బలం చేకూర్చేలాగా ప్రతి విషయంలో కూడా ఆయన అండగా ఉంటూ ముందుకు సాగారు. అదేవిధంగా కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే అక్కడికి వెళ్ళిపోవడం ఆయనకి నైజం. ఆయన ఎటువంటి కష్టం ఉన్నా కూడా ఆదుకోవడం ఆయన నైజం. ఇటువంటి తరుణంలో <clears throat> Vangaveeti Radha మరి ఇప్పుడు ప్రస్తుతం ఆయన దారేట అనేది కూడా ప్రస్తుతం ఇప్పుడు సందిగ్ధంలో మారిందని చెప్పుకోవాలి. ప్రధానంగా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల జాబితా రిలీజ్ అయిపోయింది, రెండో విడత కూడా రిలీజ్ అయిపోయింది. విజయవాడ సెంట్రల్కి మాజీ మంత్రి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లికి ఇవ్వడం కూడా జరిగింది. వెల్లంపల్లి కూడా సెంట్రల్ నియోజకవర్గంలో తమ తమ తమదైన శైలిలో ముందుకు వెళ్లేందుకైతే ఇటు ఇక్కడున్న ఎమ్మెల్యే మల్లాది విష్ణుని కలవడం జరిగింది. తమ కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలి, అదేవిధంగా ఇద్దరు కలిసి ఉంటేనే ఇక్కడ విజయం ఖచ్చితంగా చేకూరుతుందనే ఒక నేపథ్యంలో ముందుకు సాగుతున్న తరుణంలో మరి మరోవైపు వంగవీటి రాధా పేరు కూడా వినబడడం ఇప్పుడు ఆ విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వంగవీటి రాధాకి గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఆయన మొట్టమొదటిగా అడిగే టికెట్ ఏదైనా ఉందంటే విజయవాడ సెంట్రల్. విజయవాడ సెంట్రల్ అంటే ఆయనకి ఎంతో అభిమానం. ఇక్కడ ఆయన వర్గం కూడా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలుస్తారనే ఒక నమ్మకంతో ఆయన మొదటి నుంచి కూడా విజయవాడ సెంట్రల్ మీదే దృష్టి పెట్టారు. ఇటువంటి తరుణంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారా లేదా తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి మరి ఇటువైపు బలమైన అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావుని కాదని మరి సెంట్రల్కి వంగవీటి రాధాకి ఇచ్చే పరిస్థితి అయితే ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి అటు తెలుగుదేశం పార్టీలోనే మరి ఏమన్నా విజయవాడ సెంట్రల్ తరఫున పోటీ చేస్తారా లేకపోతే ఇంక ఏమి ఏమి ఏ రకంగా ముందుకు వెళ్తారు అనే అంశాలన్నింటిని కూడా ఇప్పుడు ప్రస్తుతం వంగవీటి అభిమానంలో నెలకొందని చెప్పుకోవాలి. ఆయన ఈసారి తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం చాలా ఆలోచించి తీసుకోవాలని అయితే మాత్రం అభిమానులు అందరూ కోరుతున్నారు. ఎందుకంటే రాజకీయంగా ఎదగాలని ఆయన మరి నిజాయితీ గల వ్యక్తి కాబట్టి ఆ వంగవీటి రాధాకి ఈసారి ఆ ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన తర్వాత ఆయన మంచి స్థానం కూడా కల్పిస్తారని అభిమానులందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో మరి ఇటు తెలుగుదేశం పార్టీలో ఉండి ముందుకు వెళ్తారా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ పిలుపు మేరకు మరి వాళ్ళు చెప్పినట్టు ఆ మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేస్తారా లేకపోతే జనసేన పార్టీలో చేరి మరి రాజకీయ సమీకరణాల్లో భాగంగా జనసేన పార్టీకి సంబంధించి అటువైపు నుంచి ఏమైనా పోటీలో బరిలో దిగుతారా, ఇలా అనేక అంశాలు విజయవాడలో చక్కర్లు కొడుతున్నాయని చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా మరి ఒక విధంగా అందరి నోటంటే వచ్చే మాటలే కానీ మరి వంగవీటి రాధా నుంచి ఎటు ఏ విధంగా ఉందనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా చాలా సైలెంట్ గా ఉంది. మరి ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తారనే అంశాన్ని కూడా మన జర్నలిస్ట్ గా అనేక ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ప్రస్తుతం అయితే మాత్రం మౌనంగానే ఉంది పరిస్థితి. మరి ఏ విధంగా ఉంటే బాగుంటది, ఆయన ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటది? మరి రెండు వేల పద్నాలుగులో ఆయనకు అన్యాయం జరిగింది విజయవాడ సెంట్రల్లో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన అన్యాయం జరిగిందని అయితే భావిస్తున్నారు. మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరి ఏ విధంగా ముందుకు వెళ్తారనే అంశం ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయ చర్చకి దారితీసిందని చెప్పుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే విజయవాడ సెంట్రల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంగవీటి రాధా కనుక నించుంటే ఖచ్చితంగా గెలుస్తారనే మాట అయితే ఎక్కువగా వినబడుతుంది. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినా కూడా గెలుస్తారనే నమ్మకం ఉంది. ఎందుకంటే వంగవీటి రాధా ఒక బ్రాండ్, ఆయనకున్న అభిమానులు ఎప్పుడు అలాగే ఉండిపోతారు చిరస్థాయిగా. వంగవీటి రంగాకు సంబంధించి అప్పటి నుంచి కూడా నేటి వరకు కూడా వంగవీటి రాధాకి అభిమానుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుందో తప్ప తరగలేదు. మరి ఆయన ఆశయ సాధన కోసం వంగవీటి రాధా ఇప్పటికే అనేక మార్లు ప్రజల కోసం నిలబడిన మనిషి కాబట్టి మరి ఆయన ఏ పార్టీలో చేరతారనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. మొత్తంగా చూసుకున్నట్టయితే వంగవీటి రాధా తీసుకున్న డెసిషన్ బట్టి ఇక్కడ కొంతమంది అభ్యర్థుల భవితవ్యం ఏంటో తెలుస్తుంది. ఉదాహరణకి ఒకవేళ వంగవీటి రాధా కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే విజయవాడ సెంట్రల్ అడిగితే మరి వెల్లంపల్లి శ్రీనివాస్ పరిస్థితి ఏంటి, ఇక్కడ మల్లాది విష్ణు పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా పార్టీ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఉండి మరి విజయవాడ సెంట్రల్ కనుక వంగవీటి రాధా అడిగితే మరి ఇక్కడ బలమైన అభ్యర్థిగా, బలమైన వ్యక్తిగా బోండా ఉమామహేశ్వరరావు ఉన్నారు. మరి ఆయన కా ఆయనకి ఆయనకి కాదని ఈయనకి ఇచ్చే పరిస్థితి ఉంటుందా? ఇలా అనేక అంశాలు అయితే మాత్రం ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నాయి. మరి ఏ విధంగా ముందుకు వెళ్తారనేది కూడా ఇప్పుడు సందిగ్ధంలో ఉంది. కాబట్టి మరి అతి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకొని వంగవీటి రాధా రాజకీయంగా ముందుకు రావాలి కాబట్టి ఆయన ఏదైనా మంచి డెసిషన్ తీసుకొని ఖచ్చితంగా రాజకీయాల్లో ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాలి, ఆయన్ని గెలిపించుకునే బాధ్యత మాదంటూ వంగవీటి రంగా రాధాకు సంబంధించిన అభిమానులు పెద్ద ఎత్తున కోరుతున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో వారందరికీ కూడా ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి, మరి ఆయన నమ్ముకున్న వ్యక్తులు కాబట్టి ఆయన సమాధానం చెప్పాలి కాబట్టి మరి ఏ విధంగా ముందుకు వెళ్తారో మనం ఎందరో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. మరి కొద్ది రోజుల్లో వంగవీటి రాధా ప్రయాణం ఏటో తెలియబోతుందని అయితే మాత్రం ఆయన వర్గీయులు కొంతమంది చెప్తున్న పరిస్థితి. మరి ఏ విధంగా ముందుకు వెళ్తారో మనం ఎదురు చూడాలి. మొత్తంగా వంగవీటి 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 ఇప్పుడు ప్రస్తుతం బెజవాడలో ఎక్కువగా వినబడుతున్న పేరు. ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ప్రధాన పార్టీలు ఆయనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కూడా మరి ఆయన మౌనంగా ఉన్నారు. మరి ఆయన మౌనం వీడి ఏదో ఒక డెసిషన్ తీసుకొని అభిమానుల్ని, కార్యకర్తలని, ఆయన నమ్ముకున్న వారిని, ఆ నాన్నగారిని నమ్ముకున్న వారందరూ కూడా న్యాయం చేయటానికి కోసం అయినా సరే ముందుకు రావాలని అయితే మాత్రం ప్రస్తుతం అందరూ అందరి మనసుల్లో ఉన్న విషయం కాబట్టి వంగవీటి రాధా ఈసారి మంచి డెసిషన్ తీసుకుంటారనే ఒక నిర్ణయంతో ఉన్నారు. ఇది ఈ రోజు టాపిక్. మళ్ళీ రేపు మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.